నీ సన్నిధిలో పాడేటి పాట నన్ను కడదాకా స్తుతించుకొని, నన్ను కడదాకా స్తుతించుకొని.
యెహోవాలోనే బలం, జయం జయం జయం, యేసయ్యలోనే జయం, బలం బలం బలం, యెహోవాలోనే బలం, జయం జయం జయం, యేసయ్యలోనే జయం. యుద్ధ వీరుడా, శక్తిమంతుడా, బలమైన యేసు దేవుడా, యుద్ధ వీరుడా, శక్తిమంతుడా, బలమైన యేసు దేవుడా. సాతాను శక్తులను చితక త్రొక్కుము, శత్రు సమూహాలను పారద్రోలుము. సాతాను శక్తులను చితక త్రొక్కుము, శత్రు సమూహాలను పారద్రోలుము. వాక్యమనే ఖడ్గముతో నరికి వేయుము, వాక్యమనే ఖడ్గముతో నరికి వేయుము. ఆ వాక్యమనే ఖడ్గముతో యేసయ్యలోని జయం, బలమైన యేసు దేవుడా, యుద్ధ వీరుడా, శక్తిమంతుడా, బలమైన యేసు దేవుడా.
నిజ దైవమా, నీ తోడు నాకున్ను ప్రభువా, నాకే కీడు కలుగదు నా దేవా.
మహిమ కలుగును గాక. మరి ఒక పాట పాడి దేవుని నామాన్ని మహిమపరచుకుందాం.
స్తోత్రం. ఒక ఆశ ఉందయ్యా, నా కోరిక తీర్చయ్యా, నా మనవిని యేసయ్యా, ప్రత్యుత్తరమిమ్మయ్యా. ఒక ఆశ ఉందయ్యా, నా కోరిక తీర్చయ్యా, నా మనవిని యేసయ్యా, ప్రత్యుత్తరమిమ్మయ్యా. యవన కాలమందు నీ కాడి మోయగా.
యేసయ్యా, ఎన్ని తరాలకైనా యేసయ్యా, మా స్థితులేమైనా మాట తప్పేవాడవు కాదు. నీవు లేకుండా నా పయనం సాగదని నీ స్మరణ లేని నా ఊపిరి వ్యర్థమని తెలుసుకున్నానయ్యా. ఇలా నువ్వే చాలయ్యా, ఈ లోకం వద్దయ్యా, నిన్నే వెంబడిస్తానయ్యా. నా మదిలోని ఆనందమా, నా ఊహలోని ఆశ్చర్యమా, నా ఏకాంతంలో ఓ స్నేహమా, నా అనుభవాలలో అనురాగమా.
కైనర్పించి కీర్తింతును. నీవు నా పక్షమై నన్ను దీవించగా, నీవు నా తోడువై నన్ను నడిపించగా, నీవు నా పక్షమై నన్ను దీవించగా, నీవు నా తోడువై నన్ను నడిపించగా, జీవింతును నీ కోసమే, ఆశ్రయమైన నా యేసయ్యా. జీవింతును నీ కోసమే, ఆశ్రయమైన నా యేసయ్యా. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకై అర్పించి కీర్తింతును.
బట్టి వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మీరు మా పక్షం నిలబడి నీ మెల్లని వాక్కులు మాకు వినిపించమని ప్రియుడు రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుని ఉన్నాము తండ్రి, ఆమేన్. కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే వేదిక మీద పెద్దలు ప్రతాప్ సార్ గారికి, మగరయ్య గారికి, దైవజనులకి వందనాలు. ప్రతాప్ గారి వాక్యం మేము వినాలి. పెద్దలు మీకు చెప్పడం నేను పది నిమిషాలు కదా, ఐదు నిమిషాలు చెప్తా. కొన్ని మాటలు మాత్రం క్లుప్తంగా అవి మీకు తెలియజేస్తాను. ఆ దైవజనులు చూసినప్పుడు చాలా సంతోషం వేసింది.
దైవ సేవకులకి మనందరి మరొక దైవ సేవకులు ఉన్నారు.
ఇదిగో నా ప్రభు, ఇంతవరకు నీ కృప దైవ సన్నిధిని తోడుగా ఉంచావు నా ప్రభా. మన తర్వాత నా ప్రభా సెకండ్ మెసేజ్ అయా దేవానికి వందనాలు. సిద్ధపరిచినటువంటి దైవ సేవకుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వా- వారి నోటికి మీరు బోరగా ఉండండి ప్రభా. మీరు ప్రతి బిడ్డతో మాట్లాడి ఈ కుటుంబానికి ప్రజలకు అవసరమైనటువంటి లేఖనాలతో మీరు దర్శించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్.
నుంచి వారు నన్ను ఆహ్వానించారు కాబట్టి మీకు దేవుడు చేసిన మేలు కృతజ్ఞతగా ఖచ్చితంగా ఉంటున్నారు. కానీ మీ నోటి నుంచి మీరు ఆ సాక్ష్యాన్ని చెబితే ఇంకా సంతోషించేవాడిని. అందుకనే దావీదు కీర్తనలో డెబ్బై ఐదవ దావీదు కీర్తన మొదటి వచనములో నాకు ఇష్టమైన మాట, ప్రతి కృతజ్ఞత కూడికలో దేవుడు నాకు చేసిన దేవుడే నీకు చేస్తాడు, మీకు చేసిన దేవుడే అందరికీ చేస్తాడు. ఆ కృతజ్ఞతను మనము కలిగి ఉండాలని నేను ఎప్పుడు ఆశపడుతూ ఉంటాను. ఏమని రాయబడింది మాట?
దేవా, మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము.
దేవా, మేము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము.
నీవు సమీపముగా నున్నావని
ఎస్, ఆయన మనకు సమీపముగా ఉన్నాడని.
కృతజ్ఞతాస్తుతులు.
కుటుంబానికి ఒక పునాది స్త్రీ. అందుకే సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయము పన్నెండు వాక్యాన్ని అనంతరం పదిహేను వాక్యాన్ని చదివి ఈ నా మాటలు ఆ కుటుంబానికి దీవెనకరంగా ముగించుకుంటాను. ఏమని రాయబడింది?